నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో చిన్నవారి దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ప్రతి నోటా వింటున్న మాట అనారోగ్యం. పోషక విలువల కోసం మనం తినే పండ్లు, కూరగాయలే మన పాలిట శాపంగా మారుతున్నాయి. విచక్షణారహితంగా పంటలపై వినియోగిస్తున్న రసాయనాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. అతి చిన్న వయసులోనే ఊబకాయం, మధుమేహం, రక్తపోటు, అలర్జీ, శ్వాసకోశ సంబంధ వ్యాధుల బారిన పడుతున్నారు. వైద్యానికి వెళితే జేబులు గుల్లాయ్యే పరిస్థితి దాపరిస్తోంది. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? దీని నుంచి మనం బయటపడలేమా అన్న ఆలోచన నుంచి పుట్టిందే ఇంటి పంట. మరి ఇవాల్టి నేలతల్లిలో అందరికీ ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని అందించే ఇంటి పంటల సాగు గురించి తెలుసుకుందాం పదండి. పచ్చని పంట పొలాలు పల్లెల్లో కనిపిస్తాయి అని అనుకుంటే పొరపాటు. ఇప్పుడు పట్టణాల్లోని బాల్కనీలు, మేడలు పచ్చటి మొక్కలతో పంట పొలాలను తలపిస్తున్నాయి. నగరవాసులు పంటల సాగు వైపు మొగ్గు చూపడమే ఇందుకు కారణం. చాలామంది ప్రజలు ఇంట్లోనే సేంద్రియ సాగుకు అవసరమైన మెలకువలను వంట పట్టించుకుంటున్నారు. రసాయనిక అవశేషాలు లేని ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు పండిస్తూ ఆరోగ్యంగా జీవించడానికి ఇష్టపడుతున్నారు.
అనుదిన ఆహారంలో కూరగాయలు, ఆకుకూరల ప్రాముఖ్యత అందరికీ తెలిసిన విషయమే. శరీరానికి రక్షణనిచ్చే విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా లభించేది వీటిలోనే కనుక ఇవి లేనిదే సమతులాహారం లేనట్లే. మార్కెట్లో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. పైగా కొన్న కూరగాయలు త్వరగా కుళ్ళిపోతున్నాయి. విష రసాయనాల అవశేషాలు ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటున్నాయన్న ఆందోళన మొదలైంది. దీనివల్ల ఆరోగ్యం కూడా పాడవుతుంది.
మనం పెట్టే కూరగాయల ఖర్చుకు తగిన ఫలితం కూడా దక్కడం లేదు. కాబట్టి ఇంట్లో కూరగాయల మొక్కలు పెంచడం తప్పనిసరి. ఇంటి పట్టున సేంద్రియ పద్ధతుల్లో ఆకుకూరలు, కాయగూరలు ఎవరి అవకాశాన్ని బట్టి వారు పెంచుకోవడం ప్రారంభిస్తే ఇంటిల్లిపాది సమతుల్యమైన ఆహారం తీసుకోవడం సులభమవుతుంది. ఇంటి పంటతో ఏడాది పొడవునా విషపూరిత రసాయన అవశేషాలు లేని తాజా కూరగాయలు, పండ్లను పొందవచ్చు. ఇంటి చుట్టూ, ఇంటి పైన పచ్చదనాన్ని పెంపొందించుకోవచ్చు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించుకొని స్వచ్ఛమైన గాలిని పొందవచ్చు. భూతాపాన్ని కొంతమేర తగ్గించుకొని విద్యుత్ ఖర్చును తగ్గించుకోవచ్చు. కూరగాయలు, పండ్లు, పూలపై పెట్టే ఖర్చు ఆదా అవుతుంది. చెట్ల మధ్య గడపడం వల్ల శారీరక, మానసిక ఉల్లాసం కలుగుతుంది.
సో మనం Terrace Garden కట్టుకోవటం వల్ల లాభం ఏమిటి అంటే ఇంట్లో కనీసం 3 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గుతుందండి. 3 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గితే కూలర్ కానీ, వాటర్ కూలర్ కానీ, ఏసీ కానీ ఎక్కువ వాడనవసరం లేదు. మనకు తెలుసు, ఇల్లు చల్లగా ఉంటే మనుషులు చల్లగా ఉంటారు, మానవ సంబంధాలు చల్లగా ఉంటాయి. సో అందువల్ల మనకు పవర్ కన్జంప్షన్ కూడా బాగా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత మార్కెట్ కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు కూరగాయల కోసం, దానికోసం వెహికల్ వాడాల్సిన అవసరం లేదు, దానికోసం ఫ్యూయల్ కాల్చాల్సిన అవసరం లేదు, ఆ ఫ్యూయల్ నుంచి మనం ఎయిర్ పొల్యూషన్కి కారణం కానవసరం లేదు, రోడ్ల మీద ట్రాఫిక్ రద్దీ తగ్గించిన వాళ్ళం అవుతాం. Terrace Garden చేసుకోవటం వల్ల మనకి మన శరీరానికి వ్యాయామం దొరుకుతుంది. Terrace Garden చేయటం వల్ల మన మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. తర్వాత పిల్లలకి సృజనాత్మకత అలవడుతుంది.
ఇంట్లో కూరగాయలను పండించడానికి ముఖ్యంగా కావలసినది మానసిక సంసిద్ధత, ఆ తర్వాత ఆసక్తి. సమయం, శ్రమ, సృజనాత్మకత అనేవి ప్రధాన పెట్టుబడులు. ఇవన్నీ ఉన్నట్లయితే మొక్కలను ఎక్కడెక్కడ పెంచాలో చక్కటి ఆలోచనలు వస్తాయి.
ఎంతో ఆసక్తితో ఇంటి పంటల సాగు ప్రారంభించినా వాటిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టంతో కూడిన పనే. ఇష్టానుసారంగా పంటలు వేస్తే ఆ తరువాత ఆశించిన ఫలితం రాక ఇబ్బంది పడాల్సి వస్తోంది. ఇంట్లో కూరగాయ మొక్కలను పెంచడంలో మెలకువలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతో విలువైన సమయాన్ని వీటి పెంపకానికి వెచ్చిస్తాం కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి కూరగాయల మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన మెలకువలేంటో ఇప్పుడు చూద్దాం.
కూరగాయ మొక్కలను ఇష్టానుసారంగా నాటకుండా క్రమ పద్ధతిలో పెంచుకుంటే మంచి ఫలితం ఉంటుంది. టమాటా, వంకాయ, మిరప, క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి కూరగాయలను నారు పెంచి నాటుకోవాలి. కంచె పైన వేసవి, వర్షాకాలంలో కాకర, బీర, సొర, దోస, పొట్ల వంటి తీగజాతి కూరగాయలను, శీతాకాలంలో చిక్కుడు, బఠానీ మొక్కలను పెంచుకోవాలి. క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి దీర్ఘకాలిక పంట వరుసల మధ్య పాలకూర, మెంతికూర, కొత్తిమీర, బచ్చలి వంటి స్వల్పకాలిక పంటలు వేసుకోవాలి. బోదెకట్లపైన క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ వంటి దుంప కూరగాయలను పెంచుకోవాలి. పూల మొక్కలను కూరగాయ మొక్కలతో కలిపి వేసుకోవడం వల్ల పురుగుల బారి నుంచి కూరగాయ మొక్కలను కొంతమేర కాపాడుకోవచ్చు. పూల మొక్కలు కూరగాయలను ఆశించే పురుగులను ఆకర్షించి పురుగుల బారి నుంచి కాపాడుతాయి. త్వరగా పక్వానికి వచ్చే కూరగాయలన్నింటినీ ఒకే చోట విత్తడం వల్ల కాపు అయిన తర్వాత ఆ స్థలాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. కొన్ని కూరగాయ, పూల మొక్కలను నారు పెంచి నాటుకోవాలి. టమాటా, వంగ, క్యాప్సికం, క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి చిన్న, మధ్యస్థ సైజు గింజలున్న వాటిని తప్పనిసరిగా నారు పెంచి నాటుకోవాలి. పెద్ద సైజు గింజలున్న బెండ, తీగజాతి, చిక్కుడు జాతి కూరగాయలను నేరుగా నాటుకోవచ్చు. ప్లాస్టిక్ ట్రేలు, పళ్ళాలు, డబ్బాలు, సిమెంట్ తొట్లు, ప్రోట్రేట్లను నారు పెంచడానికి వాడుకోవచ్చు. ప్రోట్రేట్లు నారు పెంచుకోవడానికి చాలా అనువైనవి. వాటిలో కొబ్బరి పొట్టు, వర్మి కంపోస్ట్ సమపాళ్లల్లో కలిపి నింపి ఒక్కొక్క గుంతలో ఒక విత్తనం పైపైన పూడ్చి వెంటనే నీరందించాలి. ఇలా తయారైన నారు మొక్కలు దృఢంగా ఉండి నాటుకోవడానికి అనువుగా ఉంటాయి. నారు మొక్కల్ని వేరును కదపకుండా మట్టి ముద్దతో సహా తీసి తగిన చోట నాటుకోవాలి. కాండం అంత బలంగా లేని మొక్కలను కర్రతో ఊతమివ్వాలి. దీనిని స్టేకింగ్ అంటారు. దారాలతో తీగలను పైకి పాకించడాన్ని ట్రెల్లిసింగ్ అంటారు. ట్రెల్లిసింగ్ పద్ధతిలో పారాపిట్ గోడపై 7-8 అడుగుల దూరానికి ఒక 4 అడుగుల చువ్వ లేదా బొంగును ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసిన వాటికి 3-4 అడుగుల ఎత్తులో బైండింగ్ వైరుతో ఒకదానికొకటి కలిసేలా ఏర్పాటు చేయాలి. బైండింగ్ వైరు తీగను ఆధారంగా చేసుకుని తీగలను పైకి ఎగబాకనియాలి.
అందుబాటులో ఉన్న ప్లాస్టిక్ బకెట్లు, పింగాణీ పాత్రలు, కుండీలను ఉపయోగించి కూరగాయలను పండించడమే కంటైనర్తో కూరగాయల సాగు. వీటిలో టమాటా, క్యారెట్, వంగ, బెండ, క్యాబేజీ, కాలీఫ్లవర్, ముల్లంగి, ఉల్లి, బఠానీ, బంగాళాదుంప, ఆకుకూరలను పెంచుకోవచ్చు. మనకున్న స్థలం, పెంచుకోదలచిన కూరగాయలను బట్టి కంటైనర్లను ఎంపిక చేసుకోవాలి. ఎంచుకున్న పాత్రకు మురుగునీరు పోయే సౌకర్యం ఉండాలి. దీనిలో ఉపయోగించే మాధ్యమం నీటిని నిల్వ ఉంచే శక్తిని కలిగి ఉండాలి. సేంద్రియ ఎరువులు లేదా కంపోస్ట్ అద్భుతమైన మాధ్యమం. రంపపు పొట్టు, పీట్ మాస్, వర్మిక్యులేట్ మార్కెట్లో దొరుకుతాయి. వీటిని కూడా వాడుకోవచ్చు. ఈ కంటైనర్లను బాల్కనీల్లో, పెరటిలో, మిద్దె మెట్లపైన గాని సూర్యరశ్మి సోకే ప్రదేశంలో వీటిని ఏర్పాటు చేసుకోవాలి.
కొబ్బరి పొట్టు 30 కేజీలు, కాంపోస్ట్ 30 కేజీలు, ఒక 30 కేజీలు ఆవు ఎరువు, బాగా చివికిన ఆవు ఎరువు, అక్కడికి 90 కేజీలు అయింది. ఒక 10 కేజీలు నీమ్ కేక్, అది కింద నుంచి మనం బూస్ట్ ఇస్తున్నాం వీటికి. ఏంటంటే మన చిన్నపిల్లలకి టీకాలు వేస్తున్నాం, వీటికి కూడా కింద నుంచి కొన్ని రకాల తెగులు రాకుండా ఒక 10 కేజీస్ నీమ్ కేక్ కూడా కలుపుతున్నాం. అక్కడికి 100 కేజీస్ అయింది. దాంతోపాటు ఒక 3 కేజీ పెర్లైట్ అనే ఒక స్టోన్ కలపాలి. అది ఎందుకంటే వేరుకి ఆక్సిజన్ తగలటం కోసం మాత్రమే. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ డబ్బాల్లో వేసుకొని సీడ్లింగ్ చేసుకుంటే మనకి కూరల్లో వాడే కొత్తిమీర ఉంది, అది 11 రోజులకు మొలుస్తుంది. ఇలా రకరకాలుగా ఒక్కొక్క విత్తనానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం అన్నీ వస్తాయండి.
ట్రేలల్లో ఆకుకూరల సాగు ఏ విధంగా చేయాలి? కుండీల్లో మట్టి మిశ్రమాన్ని నింపే పద్ధతేంటి? ఎలాంటి ఎరువులు వాడాలి? ఎంత మోతాదులో పంటకు అందించాలి? సస్యరక్షణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి? నీటి యాజమాన్య పద్ధతులేంటి? ఇప్పుడు చూద్దాం.
ప్లాస్టిక్ ట్రేలో మొదట పాలిథిన్ పేపర్ పరచాలి. నీరు ఎక్కువైతే కిందకు జారిపోవడానికి అడుగున చిన్న రంధ్రం చేయాలి. అడుగున 1 అంగుళం ఎత్తు మట్టిని, ఆపైన 2 అంగుళాల మేర వర్మీ కంపోస్టును, ఆపైన విత్తనాలు వేసి పైన మరో అంగుళం ఎత్తున వర్మీ కంపోస్టును వెయ్యాలి. తోటకూర, బచ్చలికూర, గోంగూర, చుక్కకూర, పాలకూర, మెంతికూర వంటి ఆకుకూరలను ఈ ట్రేలలో పెంచుకోవచ్చు.
మట్టి మిశ్రమాన్ని కుండీల్లో, బకెట్లో లేదా ప్లాస్టిక్ సంచుల్లో నింపే ముందు వాటికి అడుగున నీరు పోయేందుకు రంధ్రాన్ని ఏర్పాటు చేయాలి. రంధ్రాన్ని చిన్న చిన్న పెంకులతో కప్పాలి. మట్టి మిశ్రమం బయటకు జారిపోకుండా ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత కొంతమేర ఇసుక పోయాలి. దానిపై ఒక అంగుళం మందంలో ఎండుటాకులు లేదా కొబ్బరి పొట్టు పరిచి దానిపై మట్టి మిశ్రమాన్ని అంచుల వరకు నింపాలి. తరువాత నాటుకోదలచిన నారు మొక్కలను మట్టి ముద్దతో సహా తీసి తొట్టి మధ్యలో పెట్టి వెంటనే నీరు అందించాలి. కంపోస్ట్ ఎర్రమట్టి మిశ్రమాన్ని కుండీల్లో 1:1 నిష్పత్తిలో నింపాలి. వేపపిండి, ఆముదం పిండి, కానుగ పిండి, మోదుగ పిండి, పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్, కోళ్ల ఎరువు, చెరకు మట్టి వంటి సహజ ఎరువులను ఇంటి పంటలకు ఉపయోగించవచ్చు. ద్రవ రూపంలో ఉండే సేంద్రియ ఎరువులను కుండీలో పెరుగుతున్న మొక్కలకు వాడటం మంచిది. కుండీలో పెరుగుతున్న మొక్కలకు గాని, పెరటి మొక్కలకు గాని 15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులను వేసుకోవడం మంచిది. చీడపీడలు సోకిన మొక్కల్ని, వాటి భాగాల్ని కత్తిరించి నాశనం చేయాలి. పెద్ద పురుగులని ఏరి నాశనం చేయాలి. వేప గింజల నుంచి తీసిన నూనె, ఆకులు, బెరడు, పొగాకు ఆకుల నుంచి తీసిన మిశ్రమం కూడా సహజమైన పురుగు మందుగా ఉపయోగించవచ్చు. నారుమడిలో వేపపిండి చల్లి శిలీంధ్రాలను అరికట్టవచ్చు. వైరస్ సోకిన మొక్కలను పీకివెయ్యాలి. కుండీల్లో ఎప్పుడూ ఒకే రకం మొక్కలు కాకుండా రకరకాల మొక్కలు వేస్తే చీడపీడల బెడదను కొంతవరకు తగ్గించుకోవచ్చు. మెంతి, పొగాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ఆకులన్నింటిలో కలిపి నూరి రసాన్ని పిండి నీటిలో 1:1 నిష్పత్తిలో కలిపి పిచికారీ చేసుకుంటే కొంతవరకు పురుగుల బెడద నుంచి మొక్కలను కాపాడుకోవచ్చు. కుండీల్లో నీరు ఎక్కువైనా తక్కువైనా ప్రమాదమే. నీరు ఎక్కువైతే వేరుకుళ్ళు ఆశించే అవకాశం ఉంది. కంటైనర్లకు కనీసం 6 గంటలు సూర్యరశ్మి అవసరం. వేసవిలో రోజుకు 2 పూటలా నీరివ్వాలి. నారుమడిలో విత్తనం మొలకెత్తే వరకు రోజూ నీరు చల్లాలి. నారుమడిని గడ్డి లేదా ఎండిన ఆకులతో కప్పటం వల్ల శీతాకాలం, వేసవిలో త్వరగా మొలకెత్తుతాయి. విత్తనాలు మొలకెత్తిన వెంటనే గడ్డి లేదా ఎండిన ఆకులను తీసివేయాలి. చల్లగా ఉండే సమయంలో నీరివ్వాలి. మధ్యాహ్నం సమయంలో నీరు ఇవ్వకూడదు. డ్రిప్ పద్ధతిలో నీటిని అందించినా లాభదాయకంగా ఉంటుంది.
చేతిలో కొంత మట్టిని తీసుకొని గట్టిగా నొక్కితే గట్టి ముద్దగా తయారవకుండా మట్టి విడిపోకుండా కలిసి ఉంటే అది నీరు పెట్టడానికి సరైన సమయంగా గుర్తించాలి. మల్చింగ్ లేదా నేలను తవ్వడం ద్వారా భూమిలో నీటిని నిల్వ ఉంచుకునే శక్తి పెరుగుతుంది. మొక్క చుట్టూ చేసిన పళ్ళాన్ని గాని, కుండీలో మొక్క చుట్టూ ఉన్న మట్టిని గాని పాలిథిన్ షీట్తో గాని లేదా వరిగడ్డి లేదా వేరుశనగ పొట్టుతో కప్పి ఉంచడం వల్ల నీరు ఆవిరైపోకుండా ఉంటుంది. ఎరువులు వేసిన వెంటనే మొక్కలకు ఎక్కువగా నీరివ్వాలి. ఇంటిలో పెరిగే మొక్కలకు కానీ, బయట పెంచే మొక్కలకు కానీ, నారుమడిలో పెంచే మొక్కలకు రోజ్ కాన్తో షవర్ బిగించిన పైపుతో నీరు అందించవచ్చు. కూరగాయ పంటలకు, పూల మొక్కలకు నీరు పారించేటప్పుడు ఒక మడి నుంచి ఇంకొక మడిలోకి నీరు పారకుండా చూడాలి. కాక్టస్ వంటి మొక్కలకు నీరు ఎక్కువ ఇవ్వకూడదు. ఇటువంటి మొక్కలకు 6 నుంచి 8 రోజులకు ఒకసారి నీరివ్వాలి. కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ వంటి ఎరువులు వేస్తే నీటిని నిల్వ ఉంచుకునే శక్తి పెరుగుతుంది. స్టాక్ అబ్జార్బ్ లేదా అగ్రి అబ్జార్బ్ వంటి పదార్థాలను మొక్క చుట్టూ పళ్ళెంలోనూ, కుండీల్లోనూ వేస్తే అవి నీటిని ఎక్కువగా పీల్చుకొని క్రమక్రమంగా నీటిని అందిస్తాయి.
ఇంటి పంట ద్వారా మన కుటుంబానికి కావాల్సిన నచ్చిన తాజా కూరగాయలను ఎప్పటికప్పుడు పండించుకోవచ్చు. ఇంటి ముందు మొక్కలు పెంచే అవకాశం లేకపోతే డాబాపై మొక్కలను పెంచుకోవచ్చు. పండ్లు, పూలు, కూరగాయలు, ఔషధ, సుగంధ మొక్కలు పెంచుకోవచ్చు. సంవత్సరం పొడవునా సేంద్రియ పద్ధతిలో కుటుంబానికి అవసరమయ్యే కూరగాయలను తాజాగా పండించుకోవచ్చు. తాజా కూరగాయలు, పండ్లను పొందటానికి ఇంటి పంట ఓ వరం.
టెర్రస్ పై మొక్కలను పెంచేటప్పుడు ముఖ్యంగా పైకప్పు బలంగా ఉండేలా చూసుకోవాలి. స్ట్రక్చరల్ ఇంజనీర్ చేత పరీక్ష చేయించుకోవాలి. టెర్రస్ పై నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మురుగునీటి సౌకర్యం కల్పించుకోవాలి. ఇంటి పైకప్పును పెయింట్, షీల్బాలిన్ షీట్లతో వాటర్ ప్రూఫ్ చేయాలి. నీటి నిల్వకు ట్యాంకును ఏర్పాటు చేసుకోవాలి. చుట్టూ గాలి వేగాన్ని తగ్గించే మొక్కలు వేసుకోవాలి. అన్ని కుండీలకు సూర్యరశ్మి తగిలే ఏర్పాటు చేసుకోవాలి. కుండీల్లో నింపే మిశ్రమం తేలికపాటి బరువు కలిగి ఉండాలి. ఎండ నుంచి మొక్కలను రక్షించేందుకు ప్లాస్టిక్ షీట్లు, ఫైబర్ వంటి వస్తువులను ఉపయోగించుకోవాలి.
కుండీల్లో మొక్కలను పెంచాలనుకునేటప్పుడు నారును ఎప్పుడూ వేరే కుండీల్లో పెంచాలి. లోతుగా వేరున్న మొక్కలను పెద్ద కుండీల్లోనూ, పైపైన పెరిగే వేరున్న మొక్కలను చిన్న కుండీల్లో పెంచాలి. కుండీల్లో తేమ పరిస్థితిని బట్టి అవసరమైనప్పుడు నీరు పెట్టాలి. కుండీల్లో కలుపు లేకుండా చూసుకోవాలి. పురుగులు, తెగుళ్లు ఆశిస్తున్నాయేమోనని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. కుండీలోని మొక్కలకు అధికంగా నీరు ఇవ్వకూడదు. టెర్రస్పై ఎక్కువ బరువున్న కుండీల్లో పెంచకూడదు. పెద్ద కుండీలను డాబా పైభాగాన నాలుగు వైపులా పిట్టగోడల పక్కన బరువు భరించగల బీమ్లపై ఉంచాలి. కుండీలను తేలికపాటి మాధ్యమంతో నింపాలి. కంటైనర్లను ఒక పద్ధతిలో అమర్చుకోవాలి. నీరు పోయడానికి కలుపుతీత, అంతర కృషి, కోత కోయుటకు అనువుగా దారులను ఏర్పరచుకుని అమర్చుకోవాలి. బహువార్షిక మొక్కలను మిద్దె పడమటి వైపు వేసుకోవాలి. టెర్రస్ పై చుట్టూ ఉండే గోడపై 6-7 అడుగుల దూరంలో ఇనుప చువ్వలు నాటి వాటికి ట్రెల్లిన్ లాగా బైండింగ్ వైర్ అల్లించాలి. వాటిపైన తీగజాతి కూరగాయలను పాకించాలి. దీనివల్ల మొక్కలకు గాలి, వెలుతురు సోకి మంచి ఉత్పత్తులు లభిస్తాయి.
సన్ ఎగ్జామిన్ చేసి హీట్ ఎప్పుడు ఎక్కడ సన్లైట్ ఎక్కువ అబ్జార్ప్షన్ ఉంటుంది, ఏ మొక్కకి ఎక్కువ సన్లైట్ కావాల్సి వస్తుంది, అవన్నీ అరేంజ్ చేసి ఒకదానికొకటి అడ్డం రాకుండా, ఒకదాని మొక్కకి ఇంకో మొక్క షేడ్ ఇవ్వకుండా వాటి ప్రైవసీ కాపాడుకుంటూ, ప్రతి మొక్కకి ప్రైవసీ, మనుషులాగానే ప్రైవసీ కావాలి, ఓవర్లాపింగ్ ఉండకూడదు.
కొత్తగా కూరగాయలు నాటేటప్పుడు మొక్కలకు 1 కిలో చొప్పున సేంద్రియ ఎరువును వేయడం ద్వారా మొక్కలకు కావలసిన సూక్ష్మ పోషకాలు కూడా అందుతాయి. టెర్రస్ పైన మొక్కలను పెంచేటప్పుడు పీచు వేరు వ్యవస్థ గల మొక్కలను ఎంచుకోవాలి. కుండీకి గుప్పెడు పైరెట్ను కలిపి మురుగు పారుదలను మెరుగుపరుచుకోవాలి. కంటైనర్లలో మట్టిని సంవత్సరానికి ఒకసారి మార్చుకోవాలి. మట్టి కుండీలు, ప్లాస్టిక్ కుండీలు, టైర్లు, ప్లాస్టిక్ సంచులు, పాత సీసాలు, వాటర్ బాటిల్స్, సిమెంట్ ఎరువుల బస్తాలు, నీటి ట్యాంకులు, బకెట్లు, దాణా సంచులను టెర్రస్ పైన కంటైనర్లుగా ఉపయోగించుకోవచ్చు. టమాటా, బెండ, వంకాయ, మిరప, క్యాప్సికం, గుమ్మడి, బూడిద గుమ్మడి, బీర, కాకర, సొర, కూరదోస, పుచ్చ, క్యారెట్, బీట్రూట్, ఉల్లి, క్యాబేజీ, కాలీఫ్లవర్, చిక్కుడు, బహువార్షిక మొక్కలైన కరివేపాకు, మునగ, పండ్ల మొక్కలు నిమ్మ, దానిమ్మ, జామ, అరటి, ఉసిరి, తక్కువ ఎత్తు పెరిగే మామిడి, పూల మొక్కలైన చామంతి, బంతి, మల్లె, కనకాంబరం, గులాబీ, సన్నజాజి, లిల్లీ వంటి మొక్కలను టెర్రస్ మీద పెంచుకోవచ్చు.
విత్తనాల కోసం మీకు దగ్గరలో ఉన్న ఉద్యాన శాఖ వారి నుంచి గాని, నమ్మకమైన నర్సరీల నుంచి లేదా రైతు బజార్ల నుంచి గాని కొనుగోలు చేసుకోవచ్చు. పెరుగుతున్న జనాభా, కూరగాయల ఖర్చు, స్థల భావం వంటి సమస్యలను దృష్టిలో ఉంచుకొని పట్టణాల్లోని ఇంటి ఆవరణలో పురుగు మందుల అవశేషాలు లేని కూరగాయలను పండించేందుకు తెలంగాణ ప్రభుత్వం మన ఇల్లు మన కూరగాయలు అనే పథకం ప్రవేశపెట్టింది. పట్టణ ప్రాంతాల వారు ఈ పథకం కింద కూరగాయలు పెంచుకోవచ్చు. 50 నుంచి 200 చదరపు అడుగుల స్థలం ఉన్నవారు ఈ పథకానికి అర్హులు.
మనిషికి డబ్బుంటే సరిపోదు, కుటుంబం ఆరోగ్యంగా లేకపోతే రూపాయికి విలువ లేదు. ఈ రకమైన ధోరణితోనే అందరూ ఎంత బిజీగా ఉన్నా తీరిక చేసుకొని ఇంటి పంటలను సాగు చేయడం చాలా అవసరం. పొద్దున్నే లేచి పచ్చని చెట్ల మధ్య తిరుగుతూ వాటి బాగోగులను పరిశీలిస్తూ వాటిని పలకరిస్తూ తిరిగితే వ్యాయామంతో పాటు మానసిక ప్రశాంతత, ఆహ్లాదం పొందవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంటి పరిసరాలను పచ్చదనంతో నింపుకొని ఆరోగ్యంగా జీవించండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.